భగవంతుడు చెప్పిన మాట భర్తతోని చెప్తలేదు. సావు ఒప్పుకొని సంతానం అడుక్కున్నాను భర్తతోని చెప్తలేదు. కడుపుల మాట కడుపులు ఉంచుకొని నా భర్తకు వేరే మాట చెప్తానని. నాదా మానవుల జీవితం అంటే 4 రోజుల పోగాటుకో నాదా. మరి అదిగో మానవుల జీవితం అంటే కరెంటు బుగ్గ లాంటిది. ఎప్పుడు కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు, బొందలకెళ్ళి జీవి ఎప్పుడు పోయేది తెలియదు. మనం తిన్నది కడుపులో తిన్నది అది వారిదాకా మన జీవితం నమ్మకం లేదు నాదా. మన కళ్ళ ముందే మన బిడ్డ పెళ్లి చేస్తే 7 ఏళ్ల బిడ్డకు పెళ్లి చేస్తే నాదా అల్లుడు మన ఇంటికి వస్తే అల్లునితో రాకపోకళ్ళు రాయబారాలు చుట్టూరుకం బలగం బంధుత్వం కలుతుందా అని నేను అందుకోరాకు కాదు నాదా.
బామ ఒక్క మాట అన్నవే బామ, ఇవాళ నాకు సందాయం అయితే లేదని కాదు నాదు. మన బిడ్డ పెళ్లి చేస్తే అత్తగారింటికి తోలుతే మన అల్లుడు పోతంటే వత్తంటే కన్న కొడుకుల చూసుకున్నావు, రాకపోకలు ఏం చుట్టరికమన్నవా బామ్మ? ఇక బామ్మ రావే బామ్మ, బామ్మ రావే బామ్మ, శ్యామలాదేవి నీకొక్క మాటంగా మాట అంటే బాము బాధలల్లాగలిగే కొట్టరాని దెబ్బ కొట్టినానే బామంగా, అనరాని మాటంగా నిన్ను అన్నా బామంగా, బామ్మ నీకు ఏం సందాయితే లేదన్ననే బాము. ఇవాళ అన్ని వరాలు చెప్తే నా పానం ఎంతో బామ్మ తల్ల నీళ్ళు తంది గుండె తల్లు అంటుంది బామ్మ. బామ్మ నీ తోడా బామ్మగా అక్క చెల్లెలుంటేగా అన్నదమ్ములుంటే అంత దూరానైనా ఆ చెల్లె ఉన్నదానిగా నీ అక్క ఉన్నదానిగా నా అన్నదమ్ములు బాము మన ఇంటి కత్తిగా మా బామ్మర్దులతనాని సంబరపడుతును బామంగా, నా అన్నదమ్ములతనాని నువ్వు సంబరపడుతూ బామంగా, నీ అక్క చెల్లెలు వస్తే బామ్మ అక్క చెల్లెళ్ళు వస్తే నా అక్కల చెల్లు నా చెల్లెళ్ళు వచ్చిల్లెళ్ళు ఎంతో మురిసిపోతూ బామా, నా వదినెళ్ళు వచ్చిల్లు మరదల చెల్లెలు సంబరపడుతును బామా. అది కాక నా తోడ పుట్టినా నాకొక్క అక్క ఉన్న చెల్లె ఉన్న పెళ్లి చేసి అత్తగారింటికి తోలుతే తనకన్నా పిల్లలుండేపటికే మా అమ్మమ్మ గారిల్లు నాకొక్క మేన మామ నా అత్తను చూసేస్తానని తనకన్నా పిల్లలు బాబు నా ఇంటికి కత్తిగా నాకు ఒక్క బిడ్డ అనిగా నా అక్క పిల్లల బామంగా ఇక దాని నేను సంకనెత్తుకోనిగా నేను మురిసిపోతున్నా బామంగా.
నాకు నా వారుగా వేరు కాదే బామ్మో, నీకు నీ వారుగా ఎవరు లేరే బామ్మంగా.
నాకు వారు వేరుగారే బాబు, నీకు లేని వారు ఎవరు లేరే బాబు.
ఇవాళ బిడ్డ పెళ్లి చేస్తే అల్లుడతే నాదా, అల్లుని తోడబుట్టిన అక్కయ్యల్ని తోడబుట్టిన అన్నదమ్ములు తన ఏ బాపు ఉండరు, వాళ్ళని చూసి మనం మురిసిపోదాము. మనకు దువ్వాలం చేసినాడు. మన బిడ్డ అత్తగారింటికి పోతే కళ్ళ పండుగోలు చూసుకుంటదయ్యా. మన ఇంటికి వాళ్ళతే మనం కళ్ళ పండుగోలు చూసుకుందాము. మనం ఎవరింటికి పోతలేము, ఎవరింటికి అత్తలేము. రాకపోకల్లని రాకపోకల్లని అన్నదేమో బామ్మ బామ్మ. ఆడిదానికి 63 ఆలోచనలు దోస్తాయి. మగవారి కట్టిరిగిన వాయ మనసిరిగిన వాయనని ముక్కు చాటిగా బామో మగవాడు పోతాడు.
ఒక్కసారే బాబు, మగవాడు పోతాడు.
ఆడదానికి ఎన్ని ఆలోచనలు ఉంటాయో మొగోడు పట్టించుకోడు బామ్మ. ఆడదాని మాట నమ్మినోని ఇల్లే తెల్లగా బంగుళాలు ఉంటాయి, మాట నమ్మునోనికి తల్లు ఉంటాయి బామ్మ. బామ్మ బాధపడ నీకేకి నేను ఏమన్నావు? బిడ్డ పేరు చేద్దాం ఓన్లు అంటే నాకు ఎనరాని బాధ కలిగింది. మేము సందైతే లేదని నేను ఎన్నో మాటలు అన్నా అని బాధ పెట్టుకో అని గప్పుడే బిడ్డ అడగు పోయి ఇంటికి వచ్చింది. బిడ్డను ఫోటో దించుదాం, బ్రాహ్మణోని బట్టి వారికి తనే బాబు. 4 రాజ్యాల కొండ భూములు 76 రాజ్యాలు తిరిగైనా ఎక్కడన్నా పిల్లగాన్ని చూసి మన బిడ్డనిచ్చి పెళ్లి చేద్దామా అని బిడ్డ ఫోటో తీస్తా ఉన్నారమ్మా. ఫోటో తీస్తా ఉన్నారమ్మా. ఆ బిడ్డ ఫోటో తీసిండు. బిడ్డ అవ్వ చేత అన్నం తిని బిడ్డ ఎప్పటోళ్ళు వాడుకోమన్నదాటంగా. బామ్మ బాధపడకు, రంది పడబోకు బామ్మ, నేను అన్ని బాధలు ఓడించుకుంటానని ఆ రాజు భార్యతోటి మాట చెప్పిన పాటు ఫోటో పట్టుకొని కచేరు వేటికైనా రాజు కచేరు వేటి కత్త ఉన్నదే వాడలెల్లి వరి వేడలు ఆడుకుంటూ తన తన కచేరి వేటి కచ్చరా కచేరి వచ్చి రాజు కుర్చీ మీద కూర్చున్నాడు.
ధర్మంతుడు కళ్ళ చూశారు. ఆ రాజును ధర్మంతుడు కళ్ళ చూసి, అయ్యా నమో నమస్కారం తండ్రి.
అరే మంత్రి,
అవునవును,
నమోయింది మళ్ళా ఏంటిది?
పెట్టనా దండం?
మర్యాద మర్యాద.
దండ పెట్టనా అని అడుగుతారా, దండం అనాలి.
అడిగి పెడతారా? అయ్యా నాది పెడతాను తీసుకో.
అడిగి పెడతావరా?
దండం దండం పెడతావు అంటాను.
వీడు పక్క పలికినా
అరే ఏందయ్యా, మా గుణం నీకెరక, నీ గుణం మాకెరక.
అట్లా
అదే బిడ్డ.
మేము ఏమన్నా నువ్వు ఓర్చుకోవాలి కానీ అట్లా మనిషికున్నది కోపం ఉన్నది అని
అంటే నేను
అంటే నాకు ఉండపోతారా లుచ్చే?
మనిషివే అంటానయ్యా. నేను అంటాను అనయ్యా, నేను ఏమన్నా అరకతొక్క మాట మాడతానా? నా గుణం నీకు తెలియదు. ఎప్పుడన్నా నిన్ను అరే అన్నా, ఓ లంజ కొడుకు అన్నా, ఓ పిచ్చకుంటాడు అన్నా అన్నా నేను ఎప్పుడన్నా అన్ననా అయ్యా అంటానా నేను?
అంటే ఆ మాటలు ఎడిపోతానే బిడ్డ. అనలే బిడ్డ, అనలే కానీ అనిపిస్తాను ఇప్పుడు, అనలే కానీ అనిపిస్తాను.
మరి అరే లేదయ్యా, నిన్ను నేను ఎందుకన్నా? అరే తప్పురయ్యా, నిన్న అంటానా అన్నయ్య? నిన్ను నేను అన్నాను, నా కింద నువ్వు ఎంత లంజ కొడుకు అయ్యా.
కానీ బిడ్డ
అంతే
అరే గట్ట కాదయ్యా, నీ కింద నువ్వు ఎంత నువ్వు అంటానా? రాజును ఎక్కువ తక్కువ మాట్లాడతాను. అరే నీకు ఎడవకాడ చెప్పు అవుతుంది నీకు.
అంతే.
వారి రాజుని ఎక్కువ తక్కువ మాట్లాడుకుని ఎడవకాడు చెప్పు తగ్గుతుంది అన్నప్పుడు ఏలి తస్తాను.
ఓ
అరే వాడు అంటే వాడిని అంటానయ్యా, నిన్ను అంటా.
ఏ నన్ను నన్ను అంటాడు.
అరే ఇంకోసారి మంచిగా మాట్లాడరే రాజును వాణ్ణే.
ఏ మేతిరా అనుకుంటాను నన్నే.
వీళ్ళు ఈ భాషకు అసలు నేర్పించలే కదా వారి గట్లగా
అయ్యా ఏందయ్యా నువ్వు ఇంటికి పోయేటప్పుడు కొంచెం సంబరంగా పోయినావు, రాంగా ఏడుపు మొక్కం పెట్టుకుని వస్తాను, నీ పెనంగిట దాన్ని దానా? మరి ఎందుకు ఎడతావు మరి?
చిన్నదంట అదిరా గట్ల కాదు బిడ్డ.
మరి ఎందుకు ఎడతారో చెప్పు.
నేను ఇంటికి పోయినా, నా భార్య అన్నది, అయ్యా మన బిడ్డకు పెళ్లి చేద్దాము అన్నది.
ఎట్ట మనుషులే మీరు?
చెప్పదగినరా పెళ్లి చేద్దామంటే నాకు కోపం వచ్చింది బిడ్డ. దాన్ని కొట్టినా
వస్తుంది ఎవరికైనా వస్తుంది, ఎటువంటి మగవానికైనా వస్తుంది. కంత అయినాక రా అనే నేనైతే ఇంకా నువ్వు అటుగా కొట్టినావని అయితే పానం ఎత్తుందండి.
పానం తీస్తే మళ్ళీ దొరుకుతుందిరా?
ఏందా
పానం తీస్తే మళ్ళీ దొరుకుతుందా?
అరే ఆ పెన్ను కాకుండా ఇంకో దాన్ని వేసుకోవచ్చు కానీ ఇంకా 7 ఏళ్ళ బిడ్డకు పెళ్లి చేస్తానంటే ఆ పొల్లకు దున్ని జడలు వేసుకోవస్తా.
వద్దు బిడ్డ. అయితే ఇక నాకు కోపం వచ్చి కొట్టినా. కొట్టినాక ఒక్కొక్కటి ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట కోడి పెంట తవ్వినట్టు చెప్పింది బిడ్డ.
ఇక ఆమె అన్నసరికి నీ కనికరం పుట్టిందా?
కనకరం పుట్టింది. ఇక నాకు ఎడలేని ఆవేదన కలిగింది.
దుఃఖం అందుకే నాన్న మొత్తం వాసినాయిగా,
ఇక
ఏంటి రాసి ఏంటిరా
గుడ్లన్నీ వాసినాయి. అరే ఏడు ఏడు కనుగుడ్లన్నీ వాసినాయి రాదు.
గదే బిడ్డ
బాగా.
గంతగానే పెడతా ఇంత ఇంత వాసినట్టు.
అట్లా కాదురా, తల్లి చచ్చిపోయి వారి వారి తల్లి కన్న తల్లి చచ్చిపోయి ఎక్కడున్నదో కానీ నా భార్య తల్లి అనుకున్నారా నేను అనరాని మాట అంటే నేను చెప్పి బాధ కలిగి చేస్తాను బిడ్డ.
నువ్వే లోపలికి ఒత్తుకో, లోపలికి ఒత్తుకో ఇట్లా. అరే అయితే ఇప్పుడు అనగాల ముచ్చట ఏమంటావు?
అయితే ఎక్కడ ఒక పిల్లగాడు దొరికితే వాళ్ళ రాజ్యం దేశం 7 మళ్ళ బంగారం, 7 మళ్ళ ఇత్తడి, 7 మళ్ళ అన్ని ఇస్తారని చెప్పి ఇగో ఈ ఫోటో పట్టుకపోయి సంబంధం చూసుకురావాలి బిడ్డ.
అంటే నీ బిడ్డ పెళ్ళి చేయాలా?
అవును
పాసిమోకం రేపు నీ రాజం పాసుని రాజం పాసుని. నువ్వు ఎట్టంటే రాదు, ఏ లెక్క రాదువే. పెద్ద పెద్దలకు మొదలు అత్తకోరు బుద్ధులు అంటే గివే.
ఎందుకురా?
నీ ఏడేళ్ళ పసిపోళ్ళకు పెళ్లి చేస్తానన్న మాట నీకెట్లా వచ్చింది? నీ పెన్నానికి ఎట్లా వచ్చింది?
చెప్తేనే బిడ్డ.
కాదయ్యా, చేసుకుంటాడు నీ బిడ్డను కాలు గట్టేసుకుంటాడా, ఏలు గట్టేసుకుంటాడా, ఎత్తుకొని తిరుగుతాడా?
గట్ల కాదు బిడ్డ, రాదు, ఎందుకు రాదు, కడుక్కోరాదు.
ఈమెకు దుసి జడ వేసుకోవస్తుందా? ఇసిన బట్టలు వండుకోవస్తుందా? నిన్న పైలం కడుక్కోవస్తుందా? మరి ఎట్లా పెళ్లి చేస్తానంటారా?
అయితే బిడ్డ అన్నిటికీ ఓర్చుకుని
నీ బిడ్డ నీకు ఏమి వెళ్తలేదు చెప్పు. లేకపోతే నీ పెన్నమాలకు మాట్లాడుకోవాలంటే నీ పోరి లెక్కన నాష్టాలు వారేసినారు.
అరే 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 ఏ బద్మాస్, అరే ఆగు బిడ్డ,
ఏందా పోరి కాబట్టి మీరు ఇద్దరాక మాట్లాడుకోకుండా పోరి పెళ్లి చేస్తావా?
భగవంతా మీరు గట్ల కాదు.
అప్పుడు కన్ను పోతే ఎరికేనా?
అరే గట్ల
ఇంకా ఏడేళ్ళ పోరి పెళ్లి చేస్తాను.
బద్మాస్, అరే రే ఆగరా.
నీ ముందర ఉంటే నీకేం సంద అవుతుందో చెప్పు. నన్ను ఇక్కడ నాష్టాలు చేసేస్తాను నేను.
గట్ల కాదు బిడ్డ, నాకు తోడబుట్టిన అక్కచెల్లెలు అన్నదమ్ములు లేరు, నా భార్య తోడబుట్టిన అక్కచెల్లెలు అన్నదమ్ములు లేరు.
లేకపోతే
నా బిడ్డకు పెళ్లి చేస్తే అయ్యో భగవంత, ఉన్నదానే చూసి చేసుకుంటారా?
ఉన్నదాన్ని చేసుకోపోయినా మరేనా? దానికి లేకపోయా నీకు లేకపోయా?
ఏమో నచ్చింది పెళ్లి చేసుకున్నాం. మా కొడుకులు లేరు కాబట్టి బిడ్డలు లేరు కాబట్టి ఇలా భగవంతుడు మెచ్చి బిడ్డకు సంతానం ఇచ్చిండు. కానీ ఒక్క మాట ఇలా బిడ్డకు పెళ్లి చేస్తే మా అల్లుడు మా ఇంటికి వస్తే కొడుకోలో చూసుకుంటుంది. అయ్యో నా బిడ్డ ఉన్నది కదా అని చెప్పి వాళ్ళ ఇంటికి మేము పోతాం. అత్తంటే పోతుంటే రాయబార సుతీర్ఘం అవుతుంది బిడ్డ.
ఓ నీ బిడ్డ పెళ్లి చేస్తే చుట్టాలు కలుతారని.
గది బిడ్డ
అబ్బో నీ బాధ్యత నాయన, ఎంత ధర్మగుణం. అయ్యో నేను ఏదో అనుకున్నా కానీ సరే, ఎందుకంటే చుట్టాలు ఉండాలి, బాంధవులు ఉండాలి. ఆపదత్తే వాళ్ళు, వాళ్ళకి ఆపదత్తే నువ్వు. అయ్యా సరే నీ బిడ్డను మేము పెళ్లి చేస్తాం. వాళ్ళు బాగున పోతుంది, గడ్డి కాడుకున పోతుంది, మాకు పప్పాన్నం దొరికింది లెక్క కావాలి. మాకు జీతం ఇస్తానని చెప్పిన పని మేము చేసాను, మాకెందుకు ఇంత పరుపు. అయ్యా నీ బిడ్డ ఫోటో పట్టుకొని ఏ ఊరికన్నా ఏ పల్లెకన్నా పోయి మంచి పిల్లగాని మాట్లాడుకొని వస్తాం.
ఈ ఊరు పిల్లగాడు పర్వాలేదు బిడ్డ పోరి.
మేము పోతాను, కానీ ప్రయాణం ఉందా బత్యం ఉందా?
అయ్యయ్యో ఉండదు బిడ్డ, ఉండే ఉండే
అరే కాళ్ళెట్టి కూడా కడపెట్టుకుంటుందానే, కడపెట్టి కూడా కాళ్ళెట్టుకుంటానే. తొవ్వకారు అడుగుతాను, నాకు తాళ్ళని చూస్తే కాళ్ళు గుంజుకొస్తాయి, తాళ్ళని చూస్తే కాళ్ళు గుంజుకొస్తాయి.
ఎట్లా
కథమే ముందుకు అసలే ఒక అడుగు పడదు.
మరి ఇంకా
అయ్యా
బ్రాండ్ షాప్ చూస్తే బాధ కలుగుతుంది.
గట్ట బాధ అంటే బాధ అయ్యా.
బ్రాండ్ షాప్ చూస్తే కానీ బిడ్డ
బ్రాండ్ షాప్ చూస్తే అబ్బో నీ నిన్ను కూడా దండి కూడా నీ బాధ్యత నాకు ఎరికైనా నీ కూడా. ఓ అయ్యా ఇట్లా తొవ్వ ఖర్చుకు 500 రూపాయలు అంటే నువ్వు 1000 రూపాయలు ఇస్తావు.
నీకు ఎరికేరా సంగతి?
నువ్వు ఇస్తావు. అయ్యో నీ ధర్మగుణం కాదయ్యా, నీ బాధ్యత.
నాకు
అయ్యో
బిడ్డ 2000 లోటు ఉన్నది బిడ్డ,
చూపించకురా.
2000 నోటు చిల్లర లేదా?
చిల్లర లేదు.
ఏ 2000 ఏందా? 10,000 రూపాయలు నోటు ఇస్తే నా దగ్గర చిల్లర ఉన్నది. ఆ చిల్లర ఇద్దే నోటి ఇద్దే.
ఏదా బిడ్డ ఆగా ఇప్పుడు 2000 లోటు ఉన్న చిల్లర లేదు కాబట్టి నేను నీ దగ్గర ఉన్నాయి బిడ్డ, అవైనా పైసలే ఇవైనా పైసలే బిడ్డ, అవి ఖర్చు పెట్టుకొని రాదే అత్తనే గిత్తా
నా దగ్గర ఉన్నాయా చిల్లరా? ఉన్నాయి.
ఓ వారి తవికలు అన్నారా?
ఇంకా చెప్పుకుంటావు తన్నీది కూడా.
బిడ్డ పోరి.
అవి ఖర్చు పెట్టుకోరారి
చిల్లర లేవన్నా నోటాన్ని ఇచ్చుకోవచ్చు.
ఓరి బిడ్డ, ఒకటి మర్చిపోయిండ్రా. ఒకవేళ నిరుపేద పిల్లగాడైతే
బిడ్డ.
చెప్పు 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 మనూరు.
ఒక్కటి ఏంటంటే పోయిన కాడ కలిగిన వాళ్ళు ఉంటేనేమో ఏ బాధ లేదు, నెరిపేదోడైతే ఇల్లరికని రమ్మను బిడ్డ.
సరే, ఇల్లరిగా అయినా తీసుకొస్తాం. ఒకవేళ వాళ్ళు దన్న సిరివంతులు అయితే నీ సంసారం అయినా అటు ఇచ్చిన పర్వాలేదు, పెళ్లి చేసేది సమానం వాడిని
ఓయ్యా, ఒకవేళ నిరుపేద పిల్లగాడైతే మాత్రమే రాజ్యానికి రాజు చేస్తే మాత్రం రాజా పటాభిషేకం కట్టిస్తే రాజా మీద పెడుతున్నావు అంటే కొడుకు లేనాడు కాబట్టి.
అంటాడు అన్నారా నాతో చెప్పిండు. నీకెందుకు లంజ కొడుక
ఎందుకు పిలిచినవురా?
అలకరా కోరి వాళ్ళకి ఇక్కడ కట్టి మాట్లాడతారు అంటే నీకంతా విలువ.
ఇవాళ ఏం తిన్నావురా?
వీడు మనిషి వీడు ఏం మనిషి వీడు ఏం తిన్నామంటే మటను మటన్ మటను మసాలా తక్కువ వేసిర్రా, కారం లేదు చక్కెర వేసిర్రు వాళ్ళు.
అరే తీయకుండా ఏంటిరా? ఏ సరిగా పోదాం అయ్యా.
సరే మరి మరి కానీ బట్టవాడు బ్రాహ్మణయ్య మాయమ్మ ఆడపిల్ల అనురాధదేవి పూట పట్టుకుని ఏ ఊరికన్నా ఏ పిల్ల కన్నా పోయి పిల్లదైన పిల్లగాన్ని మాట్లాడుకుని అత్తవని పూట చేతులు పట్టుకున్నారు. రామ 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 దేవుడయ్య బాబా రామ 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 రామ. పట్టువాడు బ్రాహ్మణయ్య, పట్టువాడు బ్రాహ్మణయ్య, పట్టువాడు బ్రాహ్మణయ్య.
బ్రహ్మణయ్య బ్రహ్మణయ్య.
ఒరి వారి ఒరి వారి ఓదిగా డోలోడన్న మాట విన్నవారా? పోతన పొరిగల గుడిసె అంటే నాదే గాని తాగుబోతు బాడుకావు బడిలోడు అంటే నువ్వే కావాడు, నిన్ను గట్టెందుకు అంటాండ్రా?
వారి వారు నన్ను కట్టపరపోగా నీ డోలోని బిడ్డ గుడామ కడుతుంది. వాని బిడ్డకు నేను అలవాటైనా.
దేనికి
అరే తాగుటానికి రా, దాయి దాయి పైసలు నేను ఏదో దాన్ని వాడే చేసిడు అత్తాడే పోతాడు.
గుడమ్మ తాగటానికి?
నేను కూడా పులేసిన కట్టిన అంటాడు వాడు. సాడుకన్నా బాడుగా సాడుగా అయిపోతాడు బా.
అరే మటవాడు బ్రాహ్మణయ్య, మటవాడు బ్రాహ్మణయ్య, మటవాడు బ్రాహ్మణయ్య.
మనయ్యా రమణయ్యా
ఎల్లక్క మల్లక్క సాగదోరి సమ్మక్క అంటాడు వాడు, గట్టెందుకు అంటాండ్రా?
నువ్వేం బాధపడకు. ఎల్ల కన్నులో నీ పిల్ల మల్ల కన్నులో నా పిల్ల సాగదల సమ్మక్కాని డోలోని బిడ్డ మన సాగదోలుతుంది.
వాళ్ళు ఆడుతున్నారే.
బట్టవాడు బ్రాహ్మణు
బ్రాహ్మణయ్యా
బట్టవాడు బ్రాహ్మణయ్యా అమ్మాయి పోటు పట్టుకొని ఏ ఊరి పోయినా ఏ పల్లె పోయినా మాట కలిసిన కాడ మర్యాద కలదలేదు, మర్యాద కలిసిన కాడ మాట కలదలేదు, మాట మర్యాద కలిసిన కాడ ఏడేళ్ల పిల్లకు నా కొడుకు ఎందుకు పెళ్లి చేసుకుంటానని మర్ర కొడతాను లాటనమ్మా. శ్రీగుణూరు సింగారం శ్రీకట్ల మాదారం పల్లె పల్లె గుమ్మర కమ్మడి పెళ్లి దుర్గ మణికొండ లంకల గుడి బాగా రామప్ప కుండమ దాకా తిరుగుతాను లాటనమ్మా. తిరిగి తిరిగి వసగందులై రాంగ రాంగ అల్లంత దూరాన్ని తెల్ల తెల్ల బంగారం కనబడతారు. రక్కనన్న రాజు ఉండకపోతాడా, రాజు తగిన కొడుకు ఉండకపోతాడా, ఇక్కడ నన్న సంబంధం ఖాయం చేసుకుందామని రాజా కదిరికాడికి వచ్చిల్లాడనమ్మా. రాజా కదిరికాడికి వచ్చేసరికి ఆ రాజు రాజసింహాసనం మీద కూర్చొని రాజదేశం ఏదంటే రాజు కన్న చూసిల్లాడనమ్మా. దండము దండము రాజవర్యా నీకు రామా.
దండములయ్యా చూడవయ్యో.
అయ్యా నాది కూడా ఎక్కించుకో. దండం దండం పెడతా, దండం దండం అయ్యా.
వారు ఏడుతునే ఎక్కించుకునేది దండ దండం.
ఓరి నేను రాజుకాలు మొక్కుతాను, ఎక్కడ మొక్కుతాను వచ్చే
నేను మొక్క కాడ నేను మొక్కుతాను. రాజుకి ఎన్ని కాళ్ళు ఉన్నాయిరా?
రెండే కాళ్ళు
అయ్యి రెండు కాళ్ళ మీద నువ్వే పడితే కాడ స్థలం ఉన్నది నీ మొక్కుదామంటే ఇక ఏడైతే అతకైతున్నది కదా అని నీ పోస్ట్ ఆఫీసులు ఉత్తరం అయితే అక్కడ పోయి ముడతాను అన్నట్టు.
లేదు అంతే. హైదరాబాద్ ఉత్తరం ఇక్కడ కత్తలేదంటవా?
పోస్టులు అత్తలేవురా, ఇది కూడా పోస్ట్ ఆఫీస్ అనుకో.
అట్లా అది చాలా మంచి తెలియగలను.
బిడ్డలారా, ఊరికి కొత్త మీరు, మీకు కొత్త ఊరు. ఏ ఊరు ఉన్నదయ్యా అయ్యలారా, ఏ ఊరు ఉన్నదయ్యా బిడ్డలారా, ఏ దేశం ఉన్నదయ్యా పోనాయో, ఎందుకంటే వచ్చినారు బిడ్డలారా.
ఓ ఆయన
మాది ఏ ఊరో కాదయ్యా, మాది నీరు నిర్మలగిరి నియమైన పల్లె రాజులే నువ్వు రకరాల కోట. కోటయ్య రాజు ప్రాణ కాపువాడు కాపువాడు మోహన్ రెడ్డి. మోహన్ రెడ్డి భార్య శ్యామలదేవి. శ్యామలదేవి గర్భాన ఒక్కనొక్క బిడ్డ, ఆ బిడ్డ పేరు అనురాధదేవి. మీకు మాత్రమే ఏడుగురు కొడుకులతో మా కొడుకున్నాడు ఒక చిన్న కొడుకు మాకు తెలిసింది.
అయ్యా వాడు చెప్తారు కానీ ఇగో మా పొల ఫోటో చూడతాను.
బిడ్డ,
అడవిలో ఎటు చూసినా అమ్మాయి ఉంటుంది,
అరే ఎన్ని సంవత్సరాలు ఉంటది?
ఉంటుంది మంచిగానే. ఏడేళ్ళు ఏడేళ్ళు ఉంటుంది.
చదువుకోరు ఏనాడు దూరం ఉండు.
అరే 7 ఏళ్ల పొల్లకు పెళ్లి చేస్తారు. ఈ ఏమిటి బిడ్డలారా రామారా.
నీ అల్లే
ఏందా మేము పొరుగు నుండి వచ్చినాం, మర్యాద చేయాలి కనుక అంతా
పొలుగురించి వస్తే మంచి సువార్త తేవాలి, మంచి సువార్త తేవాలి.
సువార్త.
శుభవార్త.
శుభవార్త.
సువార్త కాదయ్యా, ఏ వార్త మేము అయితే పట్టుకొని వచ్చినాం. ఎందుకు అంటే ఈ బిడ్డ 7 ఏళ్ల బిడ్డకు పెళ్లి ఎందుకు చేస్తానంటే మా రాజుకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, అన్నదమ్ముల బలగం లేదు, అక్కయ్యల బలగం లేదు, చుట్టాలు బాంధవులు ఎవరు లేకుంటే నా బిడ్డ కన్నా పెళ్లి చేస్తే బాల్య వివాహం చేస్తే అల్లుడు అత్తడు.
అవును.
అల్లునికున్న చుట్టాలని మా చుట్టాలనుకొని వాళ్ళకే కష్టం వచ్చినా మేము పోతాం, మాకే కష్టం వచ్చినా వాళ్ళు వస్తారు, మాకు బలగం బంధుస్థం కావాలంటే నా బిడ్డ పెళ్లి చేస్తానని అడిగిన వాళ్ళతో చెప్పుకున్నారు అయ్యా.
ఓహో, మీ రాజు చెప్పాడు అన్నట్టు.
అంతగా చెప్పిన మన మెత్తదంతానంటే మమ్మల్ని
సరే కాని బిడ్డ, అరే నా 7 ఏళ్ల బిడ్డకు పెళ్ళి ఎట్లా చేస్తారని నాకు కోపం వచ్చింది. కానీ వివరాలని చెప్తే
కోపం రావద్దు, శాంతం ఉండాలి. ఎగిరిన వ్యర్థం ఆశం అమృతం. ఉరకబోయి బోర్లవాడి చిన్నపురం నాకు ఐరాలంటే ఏముంటుందా లాభం?
అంతే.
ఓపికండాలి. నువ్వు నీ ఈడికి వచ్చినావు, ఎంత ఓపికండాలి. మా సొంటోడు ఏమైనా కొడుతున్నాడో పోడా పిచ్చోని వారు గాని ఎందుకు కొడుతున్నావు బుద్ధి మాట చెప్పాలి. నువ్వే సరగడదంతా మరి మా కోపం అంతా అందుకొని చంపుతాం మరి.
చెప్పేటోనే బిడ్డ, నేను చెప్పేటోనే బిడ్డ. కానీ 7 ఏళ్ల పొలకు పెళ్ళి అంటే నాకు కోపం వచ్చింది.
ఓ రాజు, రాజుతో మంచిగానే మాట్లాడినా మరి దేవుడు అడిగినా ఇంతకు నువ్వు?
అరే ఇది కరెక్ట్ రావు. అయ్యా ఇదేవురా,
ఇది రవీంద్రగిరి నగరం, రవీంద్ర మహారాజు.
నీ పేరేం పేరు?
మహేంద్ర
నీకు అయిందా పెళ్ళి?
దొరికే రాజపేట కాకుండా
అరే రాజ్యం అంటే అందరూ ఒక్క తీరే ఉంటారు అనే కొంతమంది అయ్యా నీ జిమ్మడి తిన అన్నట్టు.
నా పేరు
వెంకటలక్ష్మి.
ఏయ్ అంటే నాకు నా ఈడు చుట్ట కనిపించలేదా?
నాకు కొంచెం అయితే నీకు మీసాలు లేవే, నాకు మీసాలు లేవే, మన బ్యాటరీ ఎవరికి సక్కలేవు
ఏ నాకు నేను
మరి గదే అయిందా కాలేదా అని నాకు డౌట్ వస్తా.
అయింది బిడ్డ, నాకు 7 కొడుకులు.
అబ్బో నీ బాంచనే నీ పెన్న గని పిల్ల చేసిందా?
ఎంతమందిని కన్నదా అనాలి.
అరే గదేనయ్యా, గంతమంది కొడుకులు కన్నదా?
అవును బిడ్డ, 6 పెళ్లిలైన ఒక్క చిన్నోడు ప్రతాపరెడ్డి పెళ్లి కాలే.
అందరి పేర్లు అయినాయనే. అయ్యా నీ బాంచ నీ కాలు, అయ్యా నీ దండం పెడతా, అయ్యా నీ కాళ్ళు మొక్కుతా.
అరే
తిరిగి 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 నా కాళ్ళు కుక్క గుంజినట్టు గుంజుతానే అయ్యా. ఎక్కడికి వేరే సంబంధం దొరుకుతలేదు నీ బాంచనికి. ఇక్కడ ఒక్కటైతే నీ కొడుకు ఉన్నాడు అని తెలిసింది మాకు.
తిరిగి ఎత్తే మా ఒక
నువ్వు ఎడి చేసి నువ్వు నీ కొడుకు నచ్చపెట్టు.
నా రొట్టె నిద్రపడి.
సరే బిడ్డ, ఇంటికి పోదాం. ఇగో సీత గురు, మోత గురు, పెన్న పెద్ద గురు. నాదేం లేదు, పెత్తనం అంతా నా పెన్ను అందే.
నువ్వేమో అంత మంచిగానే ఉంటుంది ఏడుగురికి అన్నావు కనుక పెనానికి తాపేస్తాను. ఏమో మేమే సరే మా రాజ్యం మొఖాన.
ఎందుకురా?
అరే ఏందనుకుంటున్నావు అయ్యా, నేను వస్తానంటే నా పెన్ను గడగడ గడగడ వనకాలే. ఎవరు ఇక్కడ తెల్లందాకా కథ చెప్పి ఇంటికి పోయేసరికి నా మొగడొస్తానని నీళ్ళుగా పెట్టాలి. నీళ్ళుగా పెట్టి నేను వచ్చినాక నీళ్ళు వేడవుడుతోటే మళ్ళీ బాత్రూమ్ కాడ వేయి నీళ్ళు సై నీళ్ళు చేయాలి. అక్కడ చేసి అయ్యా ఇక దానం చేస్తూ అమ్మాయిని తువ్వాలాడేసి ఇంట్లోకి వచ్చినాక అయ్యా నువ్వు తెల్లందాకా ఎగిరొచ్చావని నా కాళ్ళు వస్తారా నా పెన్ను ఎరికేనా?
చెయ్యాలి. ఒత్తి కాలు మొత్తం
అయ్యో ఓరి రాజకుమారు, చిన్నపురం కాడ ఎందుకు గిద్ది ఎదురు కొడతాను?
ఏమనుకుంటున్నావురా అన్నా? అయ్యా మున్నా ఏమ్రు
వరకోలు వచ్చి చిన్నపురం కథ పోదానే మీ ఇంటికి నీ పెనలు అంగవించి కదరా.
అదే గట్ట కాదురా, దానికి పాడుగాను మొన్నటిదాకా మంచిగానే ఉండే కానీ కరోనా సూదులు వేసుకున్న కానుండి దాని కాడ ముఖాల నొప్పులు వచ్చినాయట. ఆ సూదు దాని వల్లే ఆ కరోనా సూది పాడుగా వచ్చిన కానీ ముఖాల నొప్పులు వచ్చిన దానికి కూర్చుంటే లేవత్తది, లేస్తా కూర్చుంటే వస్తుంది.
నువ్వే లేకుండా కూర్చొని పెడతావా?
ఇక నేనే చేసుకుంటున్నా కట్ట పాడుగాను. కానీ రేపు తెల్లారితే దానికి శుక్రవారం స్నానం చేయాలి అది.
నువ్వే పోతానవా?
అయ్యా
చలో చలో.
దానికి శుక్రవారం ఎవరాయన దీపం పెడుతుంది. అది
కానీ.
అవును.
స్నానం చేస్తుందని నాకు లంగాలు లేవా అంటే అట్లా ఇట్లా ముంచి తెలుస్తాను అంతే. వాడికి అప్పుడే వచ్చింది ఆయన కొడుకు.
బ్రాహ్మణయ్య భర్త వాళ్ళు తీసుకొని రాంది బిడ్డ ఇంటికి వెళ్ళి పోదాం అన్నాడు.
మళ్ళీ ఆనవాయితీ మళ్ళీ పోయిందా?
మహారాజు వచ్చిన వాళ్ళ తీసుకొని లోహిల్ల వేటికైనగా ఓరి అల్లల్లరేరల్ల వల్లరేరల్ల రాజు మల్లేలా. రాజు మల్లేలా.